భారతదేశం తన ఇన్ఫ్రాస్ట్రక్చర్ శక్తిని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. Chenab bridge ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన. ఈ వంతెన జమ్మూ కాశ్మీర్లోని రియాసి జిల్లాలో బక్కర్ మరియు ఖౌరీ మధ్య చెనాబ్ నదిపై నిర్మితమైంది. ఇది ఉదయ్పూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్ లింకప్ ప్రాజెక్టులో కీలక భాగం. ఈ వంతెన భారత ఇంజనీరింగ్ నైపుణ్యానికి ప్రతీకగా నిలుస్తుంది మరియు భౌగోళిక రాజకీయ రంగంలో గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ వంతెన పూర్తి కావడం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను ఆశ్చర్యపరచగా, చైనా అధ్యక్షుడు Xi jinping ను ఆందోళనకు గురిచేసిందని మరియు పాకిస్తాన్ యొక్క వ్యూహాత్మక కదలికలను తిప్పికొట్టిందని చెప్పవచ్చు. ఈ వీడియోలో Chenab bridge యొక్క ప్రాముఖ్యతను, దాని వ్యూహాత్మక ప్రభావాన్ని మరియు పాకిస్తాన్, చైనాపై దాని పరోక్ష ప్రభావం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లు అయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Chenab bridge ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనగా గుర్తింపు పొందింది. ఇది చెనాబ్ నదిపై మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో నిలుస్తుంది. ఇది ఈఫిల్ టవర్ కంటే ఎత్తైనది. పదమూడు వందల పదిహేను మీటర్ల పొడవు మరియు నాలుగు వందల అరవై ఏడు మీటర్ల ఆర్చ్ స్పాన్తో ఈ వంతెన హిమాలయాల మధ్య సర్పంతి వలె ప్రవహించే చెనాబ్ నదిపై నిర్మితమయ్యింది. ఈ వంతెన నిర్మాణం భారత రైల్వేకు ఒక సవాల్గా ఉంది, ఎందుకంటే దీని డిజైన్, ఫ్యాబ్రికేషన్ మరియు నిర్మాణం అత్యంత సంక్లిష్టమైన ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని డిమాండ్ చేసింది. రెండు వేల ఎనిమిదిలో స్థిరత్వ సమస్యల కారణంగా ప్రాజెక్ట్ ఆగిపోయినప్పటికీ భారత ఇంజనీర్లు ఈ సవాల్ను అధిగమించి రెండు వేల ఇరవై రెండు నాటికి దాని ఆర్చ్ను పూర్తి చేశారు. ఈ వంతెన ఉదయ్పూర్, శ్రీనగర్, బారాముల్లా రైలు లింకులో కీలక భాగం. ఇది కాశ్మీర్ లోయను భారతదేశం యొక్క ఇతర భాగాలతో సంపూర్ణ రైల్ కనెక్టివిటీతో కలుపుతుంది. ఈ రైల్ లైన్ రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవు గలది మరియు ఉదయ్పూర్ భారత సైన్యం ఉత్తర కమాండ్ హెడ్ క్వార్టర్స్ నుండి శ్రీనగర్ గుండా నడుస్తుంది. ఈ వంతెన కేవలం ఆర్థిక మరియు సామాజిక అభివృద్ధికి మాత్రమే కాక రక్షణ రంగంలో కూడా వ్యూహాత్మక ప్రాముఖ్యతను కలిగి ఉంది. Chenab bridge కాశ్మీర్ లోయను భారతదేశం యొక్క ఇతర భాగాలతో సంపూర్ణంగా కలపడం ద్వారా ఈశాన్య రాష్ట్రాలతో సహా రక్షణ మరియు ఆర్థిక కార్యకలాపాలను వేగవంతం చేసింది. ఈ ప్రాంతం చైనా మరియు పాకిస్తాన్ సరిహద్దులకు సమీపంలో ఉంది. ఈ వంతెన భారత సైన్యం యొక్క సామాగ్రి మరియు సిబ్బంది రవాణాను సులభతరం చేస్తుంది. ఇది జమ్మూ కాశ్మీర్లోని భద్రతా స్థితిని బలోపేతం చేస్తుంది. ఈ వంతెన యొక్క పూర్తి కావడం భారతదేశం యొక్క లుక్ నార్త్ విధానాన్ని బలపరుస్తుంది. ఇది సరిహద్దు ప్రాంతాలలో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం ద్వారా జాతీయ భద్రతను పెంచుతుంది.
పాకిస్తాన్ దశాబ్దాలుగా జమ్మూ కాశ్మీర్లో అస్థిరతను ప్రోత్సహించే వ్యూహాలను అనుసరిస్తుంది. Chenab bridge యొక్క పూర్తి కావడం ఈ ప్రాంతంలో భారతదేశ ఉనికిని బలోపేతం చేస్తుంది. ఇది పాకిస్తాన్ యొక్క ప్రాక్సీ యుద్ధ వ్యూహాలను తిప్పికొడుతుంది. ఈ వంతెన రైలు కనెక్టివిటీ ద్వారా కాశ్మీర్ లోయలో ఆర్థిక అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. ఇది స్థానిక జనాభాను భారతదేశంతో మరింత సమీకృతం చేస్తుంది. పాకిస్తాన్ యొక్క సైనిక మరియు రాజకీయ వ్యూహాలు ఈ ప్రాంతంలో భారతదేశ ఆధిపత్యాన్ని సవాల్ చేయడంపై ఆధారపడతాయి. కానీ Chenab bridge ఈ వ్యూహాలను నిరోధిస్తుంది. ఇటీవల పాకిస్తాన్ మరియు చైనా మధ్య గ్వాదర్ పోర్ట్ యాజమాన్యం మరియు నియంత్రణపై ఉద్రిక్తతలు ఏర్పడ్డాయి. పాకిస్తాన్ గ్వాదర్ను విదేశీ సంస్థలకు అప్పగించిందని స్పష్టం చేసింది. ఈ అసమ్మతి పాకిస్తాన్ యొక్క చైనా ఆధారిత విదేశీ విధానంలో బీటలు వారుస్తుంది. Chenab bridge యొక్క విజయం దీనికి విరుద్ధంగా భారతదేశం యొక్క స్వయం పరిపూర్ణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సామర్థ్యాలను హైలైట్ చేస్తుంది. ఇది పాకిస్తాన్ యొక్క అస్థిరమైన ఆర్థిక మరియు రాజకీయ స్థితికి విరుద్ధంగా ఉంటుంది. చైనా అధ్యక్షుడు Xi jinping భారతదేశం యొక్క పెరుగుతున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు భౌగోళిక రాజకీయ ప్రభావం గురించి ఆందోళన చెందుతున్నారు. Chenab bridge జమ్మూ కాశ్మీర్లో భారతదేశ రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయటంతో లడఖ్ మరియు ఇతర సరిహద్దు ప్రాంతాలలో వ్యూహాత్మక ఆధిపత్యానికి సవాలుగా మారుతుంది. చైనా దశాబ్దాలుగా పాకిస్తాన్తో దృఢమైన సంబంధాలను కలిగి ఉంది. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ సిపిఈసి ద్వారా అరవై ఎనిమిది బిలియన్ డాలర్ల పెట్టుబడులతో Chenab bridge భారతదేశం యొక్క స్వతంత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ సామర్థ్యాలను ప్రదర్శిస్తుంది. ఇది చైనా యొక్క సిపిఈసి యొక్క విశ్వసనీయత మరియు విజయాన్ని సవాల్ చేస్తుంది. ఇటీవల రిపోర్ట్ ప్రకారం చైనా భారతదేశంతో సరిహద్దు వివాదాలలో చర్చల ద్వారా ఉద్రిక్తతలను తగ్గించేందుకు ప్రయత్నిస్తుంది. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో జిన్పింగ్ మరియు మోదీ మధ్య ఒక అరుదైన సమావేశం జరిగింది. అయితే Chenab bridge యొక్క విజయం మరియు భారతదేశం యొక్క ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు చైనా యొక్క ఆధిపత్య ఆశయాలకు ఒక సవాలుగా నిలుస్తాయి. చైనా యొక్క Belt and Road Initiative B R I ఆసియాలో దాని ప్రభావం విస్తరిస్తున్నప్పటికీ భారతదేశం యొక్క స్వయం పరిపూర్ణ ప్రాజెక్టులు దాని ప్రాంతీయ ఆధిపత్యాన్ని సమతుల్యం చేస్తున్నాయి. Chenab bridge భారతదేశం యొక్క భౌగోళిక రాజకీయ బలానికి ఒక నిదర్శనం. ఈ వంతెన కాశ్మీర్ లోయలో ఆర్థిక అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది, స్థానిక జనాభాకు ఉపాధి అవకాశాలను సృష్టిస్తుంది. Chenab bridge భారతదేశం యొక్క ఇంజనీరింగ్ నైపుణ్యం మరియు వ్యూహాత్మక దృష్టికి ఒక ప్రతీక. ఈ వంతెన కాశ్మీర్ లోయను భారతదేశంతో సంపూర్ణంగా కలపడం ద్వారా ఆర్థిక మరియు రక్షణ రంగాలలో గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ఇది పాకిస్తాన్ యొక్క అస్థిరత సృష్టించే వ్యూహాలను తిప్పికొడుతుంది, చైనా యొక్క ప్రాంతీయ ఆధిపత్య ఆశయాలను సవాల్ చేస్తుంది మరియు అమెరికా వంటి మిత్ర దేశాలకు భారతదేశం యొక్క శక్తిని చాటుతుంది.
ట్రంప్ ఈ పురోగతిని చూసి ఆశ్చర్యపోగా, జిన్పింగ్ భారతదేశం యొక్క పెరుగుతున్న ప్రభావం గురించి ఆందోళన చెందుతున్నారు. మరియు పాకిస్తాన్ యొక్క వ్యూహాలు ఈ వంతెన బ్రిడ్జ్ యొక్క విజయం ముందు బలహీనపడుతున్నాయి. Chenab bridge భారతదేశం యొక్క ఆత్మవిశ్వాసం మరియు దీర్ఘకాలిక దృష్టిని ప్రతిబింబిస్తుంది. ఇది ప్రపంచ వేదికపై దాని స్థానాన్ని మరింత బలోపేతం చేస్తుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ పురోగతిని చూసి ఆశ్చర్యపోయారని చెప్పవచ్చు.